Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చిలంటే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కోసారి సాక్స్లు అనేవి తెస్తాం కదా కొత్తవి, అవి ఒకసారి రెండు సార్లు వేసి పక్కన పడేస్తూ ఉంటాము, పిల్లలు కానీ మనం కానీ నచ్చకపోతే. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఏదైనా ఒక కొత్త సాక్స్ని తీసుకొని పైన భాగాన్ని తీసేసి తర్వాత రెండించుల వెడల్పులోని మనం కట్ చేసుకున్నట్లయితే ఒక సాక్స్ తోటి ఇన్ని రబ్బర్ బ్యాండ్లు అయితే తయారవుతాయి. వేస్ట్గా పడేసి వాటిలోని ఇలా మన రబ్బర్ బ్యాండ్లు అనేవి ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగా వస్తాయి రబ్బర్ బ్యాండ్లు. ఈజీగా కుట్టే పని లేదు, ఏమీ చేయకుండానే ఈజీగా రబ్బర్ బ్యాండ్లు అనేవి తయారైపోతాయి. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా సేందంబులు అనేవి కర్రీ చేసుకుంటాం కదా, కర్రీ చేసుకున్నప్పుడు వాటిని తొక్క తీయాలంటే చేతులు దురద వేస్తాయి చాలామందికి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. ముక్కలు కోసుకున్న తర్వాత టూ టైమ్స్ వాష్ చేసి అందులో ఒక స్పూను వంట నూనె వేసుకొని మనం బాయిల్ చేసుకున్నట్లయితే సేందంబులు ఒలుచుకున్నప్పుడు తొక్క మనకి చేతులు అనేవి దురద పెట్టకుండా ఉంటాయి. ఈజీగా తొక్క కూడా రిమూవ్ అయిపోతుంది. నచ్చిన ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ ఇలాంటి కంచెలు కానీ కూరగాయలు కానీ కొన్నప్పుడు స్టిక్కర్ని అయితే మనం చేతితో పీకుతాము, లేదంటే చాకుతో తీస్తూ ఉంటాము. అలా తీయడం వల్ల వాటికి ఉన్న గొమ్మ అన్నది అలాగే కంచాలు అంటిపోయి ఉండిపోతుంది, మొత్తం రాదనమాట. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లో అయితే పెట్టేసుకొని ఇలా చాకుతో అన్నట్లయితే గమ్ముతో సహా స్టిక్కర్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారా, వీడియోలో చూపించినట్లుగా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక్క మినిట్ పాటు వేడి చేసినట్లయితే చాలా ఈజీగా స్టిక్కర్ అనేది వచ్చేస్తుంది. స్టిక్కర్తో పాటు గమ్ము కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, మొత్తం నీట్గా అయితే వచ్చేసింది కదా, గమ్ము కూడా అంటుకోలేదు. వెనక పక్క కూడా చూడండి, నేను ఎలాగంటే చాలు రిమూవ్ అయిపోయింది కదా. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ పూజలు ఉన్నప్పుడు కానీ ఇంట్లో కానీ కొబ్బరికాయలు అనేవి ఒకసారి ఎక్కువ కొట్టుకుంటుంటాం, రెండు మూడు కొట్టుకున్నప్పుడు అన్నీ ఒకేసారి యూజ్ చేయలేం కదా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. కొబ్బరికాయని శుభ్రంగా వాటర్లో కడిగేసి పదును లేకుండా టిష్యూతో అయితే తుడిచేసుకోవాలి. టిష్యూతో తుడిచేసుకొని కొద్దిగా సాల్ట్ని అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే వన్ వీక్ వరకు కూడా కొబ్బరికాయలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే కొద్దిగా కొబ్బరి నూనె అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో ఉంచినా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. రెండు టిప్పుల్లో ఏ టిప్ నచ్చినా సరే డెఫినెట్గా ఫాలో అవ్వండి. కొబ్బరికాయలకి మెయిన్ పొదులు లేకుండా చూసుకోండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా ప్యాంట్లు అనేవి ఫోల్డ్ చేస్తాం కదా పిల్లలవి, ఎక్కువ ప్లేస్ పడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ జీన్స్ ప్యాంటు ఇలా వీడియోలో చూపించినట్లుగా ఒకసారి ట్రై చేయండి. ఇలా పిల్లలకి టూ టైమ్స్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసి మనం ఫోల్డ్ చేసుకున్నట్లే తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అనేవి కబోర్డ్లో సర్దుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఫోల్డ్ చేసుకుంటే నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా ఉల్టా కావాలంటే ఉల్టా, సీదా కావాలంటే సీదా, మనకి ఏది సింపుల్గా అనిపిస్తే అలా ట్రై చేసేలా ఉంటే మనకి ఫోల్డ్ అనేది దగ్గరకు వస్తుంది, ఫోల్డ్ కూడా ఊడిపోదు అనమాట. నెక్స్ట్ కొబ్బరికాయలు కొట్టుకున్నప్పుడు చాలామంది మనం అట్లా గుంజి తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు గ్యాస్ మీద అయితే ఇలా కాల్చుకోవాలి. కాల్చుకొని చల్లీలతోటి కడిగేసుకొని మనం తొక్క రిమూవ్ చేసినట్లయితే ఈజీగా రిమూవ్ అవుతుంది. లేదంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేసి మనం అన్నాడు తీసుకున్నట్లయితే ఈజీగా తొక్క అన్నది వస్తుంది. ఈ రెండు టిప్పుల్లో ఏ టిప్ నచ్చినా సరే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా రిమూవ్ అయితే అయిపోతుంది. ఏది నచ్చినా సరే కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఇలా పచ్చిమిరపకాయలు కట్ చేసేటప్పుడు మనకి ఏం చేస్తాం, ఒక్కోసారి ఇలా కాలు తీసేసి కట్ చేస్తూ ఉంటాం కదా. కట్ చేస్తూ ఉంటే చేతులు కంటికిపోతాయి పచ్చిమిరపకాయలు. చిన్నపిల్లలు కాటి ఉన్నప్పుడైతే కన్నులోని మనం అంటికిపోతాయి కాబట్టి చిన్నపిల్లలు అటు ఉంటే మనం వాళ్ళకి అదే చేతులతో తాకితే మండిపోతుంది కాబట్టి ఇలా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. కాడ తీయకుండా కాడతోటి మనం కట్ చేసుకొని లాస్ట్లో కాడను పడేసినట్లయితే మన చేతులకి పచ్చిమిరపకాయలు పిక్కలు అనేవి అంటుకోకుండా ఉంటాయి. నచ్చేలాంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇలా ఇలాంటి స్టీల్ బాటిల్ అనేవి ప్రతి ఒక్కరం వాడుతూ ఉంటాం కదా, వాటిని కడిగేసి వారి దగ్గర ఉంచినా సరే స్మెల్ అంటూ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో చేసింది. ఇలా అందులోనే ఆలు పళ్ళు అయితే వేసి ఉంచేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే బాటిల్ స్మెల్ రాకుండా ఉంటుంది. నచ్చిందంటే ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఇంట్లో ఏ ఏమైనా స్వీట్లు తిన్నప్పుడు రెండు మూడు మిగిలిపోతాయి, వాటికి ఏమైనా చీమలు పట్టేస్తూ ఉంటాయి. పట్టకుండా ఉండాలంటే లవంగాలు వేసి ఉంచండి, డెఫినెట్గా చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇంట్లో నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఇలా ముక్కలు ముక్కలుగా పోతుంది. అందులో నెయిల్ పాలిష్ రిమూవ్ అయినప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇలా ఇంట్లో ఏదైనా ఒక పెర్ఫ్యూమ్ తీసుకొని నెయిల్ పాలిష్ మీద కొట్టి కాటన్తో క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారా, నెయిల్ పాలిష్ రిమూవ్ అయినప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ మిక్సీ జార్ ఎక్కువ రోజులు రిపేర్ రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయితే మనకు సరిపోతుంది. ఎప్పుడైనా బ్లేడ్లు టైట్గా పట్టినట్లుంటే అందులో ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసి అలాగే కింద నుంచి వ్యాజిలిన్ కూడా అప్లై చేసి మనం అలాగే రోజంతా వదిలేసి మన్నాడు వాష్ చేసుకొని మనం మిక్సీని వాడుకున్నట్లయితే మిక్సీ జార్ అనేది తొందరగా రిపేర్ రాకుండా లూజ్గా తిరుగుతుంది అనమాట. నచ్చిలా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. నెక్స్ట్ పిల్లల టీషర్ట్లు ఈజీగా ఫోల్డ్ చేయడం ఎలాగో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలో చూపించినట్లుగానే ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చో. నచ్చిలా ఉంటే ఇది కూడా ట్రై చేయండి. మన ఛానల్లో రెండు మూడు టిప్స్ అయితే పెట్టాను, ట్రై చేయండి. నెక్స్ట్ మన ఇంట్లో ఇలా మనకు తరకి క్లిప్లు అనేవి పెట్టుకుంటూ ఉంటాము. అన్నీ ఒకేసారి దగ్గర ఒక దగ్గర వాడి కొన్ని వదులుతాము, ఒక దగ్గర కొన్ని వదిలేస్తాము. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. యాంగర్ తీసుకొని యాంగర్ తగిలిచ్చేసుకొని క్లిప్స్ అనేవి ఒక దగ్గర తగిలించుకున్నాం అనుకో, డోర్ వెనకాల కానీ కబోర్డ్లో కానీ మనం ఎప్పుడైనా తీసుకోవడానికి యూస్ఫుల్గా కనిపిస్తుంది. ఏది కావాలన్నా వెంటనే దొరుకుతుంది. నచ్చిలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇలాంటి మొక్కజొన్నలు అనేవి తెచ్చుకుంటాము. చాలామంది ఇట్లా వలడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా వీడియోలో చూపించినట్లుగా పైనుంచి కింద వరకు అన్నీ ఒకేసారి లాగేసి కింద నుంచి విరిచినట్లయితే ఫ్లవర్ షేప్లో ఈజీగా ఇరిగిపోతుంది. తర్వాత మనం ఈజీగా దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు. తొక్కని చూసారా. అలాగే మన వీడియోలో రెండు మూడు టిప్స్ అయితే పెట్టాను స్వీట్ కార్న్ని నిల్వ చేసుకోవడం కూడా. మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలనుకుంటే ఇలా తొక్క తీసి ఉంచుకున్న పర్లేదు, తొక్కతో ఉంచుకున్న రెండు మూడు రోజులు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చిలంటే ట్రై చేయండి. నెక్స్ట్ అరటిపళ్ళు తెచ్చుకున్నట్టు ప్రతి ఒక్కరు మీరు తప్పు అయితే చేస్తూ ఉంటాము, రెండు రోజులుగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే అరటిపళ్ళు వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. మొదలు అల్యూమినియం పేపర్ చుట్టేసి ఉంచినా సరే వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ ఏదైనా ఒక తాడుని తీసుకొని ఇలా ముడి వేసేసుకొని ఎక్కడైనా వేలగట్టుకుంటే ఈజీగా వన్ వీక్ వరకు గాలి తోవడం వల్ల ఫ్రెష్గా ఉంటాయి. నచ్చేలాంటే ట్రై చేయండి. చూసారా, ఇలా ముడి వేసేసుకొని ఎక్కడైనా సరే మనం వేలగట్టుకున్నట్లయితే ఈజీగా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ మాత్రం డెఫినెట్గా ఫాలో అవ్వండి. అల్యూమినియం పేపర్ చుట్టినా సరే మనకి ఫ్రెష్గా ఉంటాయి.
నెక్స్ట్ టమాటీలు అనేవి ఒకసారి చాలా కాస్ట్లీ అమ్ముతూ ఉంటాయి కదా, ఒకేసారి మనం తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. టమాటీలు రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. చిన్న పసుపు వేసుకొని వాష్ చేసుకుంటే దాని మీద ఏమైనా కెమికల్ ఉంటే పోతుంది అనమాట. నెక్స్ట్ శుభ్రంగా పొద్దున ఆరిపోయిన తర్వాత ఇలా మొదలకి వంట నూనె అప్లై చేసేసుకొని మనం అన్ని ఎన్ని ఉంటే అన్నిటికి కూడా అప్లై చేసేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. నచ్చాలంటే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ పచ్చిమిరకాయలు మన ఛానల్లో అయితే రెండు మూడు టిప్స్ అయితే పెట్టాను, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిరకాయలు ఒక పది ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉండాలంటే చిన్న టిప్ ఫాలో అయిపోయింది. పచ్చిమిరకాయలు తెచ్చుకున్న వెంటనే ముందు కాళ్ళు అయితే తీసేయాలి. కాళ్ళు తీసేసి వాటర్లో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఫ్యాన్ దగ్గర అయితే ఆరబెట్టేసుకోవాలి మనం. ఇలా ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకొని పదును లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఏదైనా కాటన్ క్లాత్ తుడిచేసుకొని మనం శుభ్రంగా ఆరిపోనివ్వాలి పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు పదును మాత్రం ఉంటే ఈ టిప్ అయితే అస్సలు వర్కౌట్ అవ్వదు. ఇలా కాటన్ క్లాత్ మీద వేసేసుకొని శుభ్రంగా తుడిచేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లోని అడుగుని టిష్యూ వేసుకొని పైనుంచి పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ పైనుంచి ఇంకో టిష్యూ పేపర్ నుంచి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. నచ్చిలంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ ఇంట్లోనే అల్లం ఎక్కువ కావాలనుకున్నప్పుడు మనం చాకుతో తీస్తే అల్లం అన్నది వేస్ట్ అయిపోతూ ఉంటుంది, తొందర కూడా తొక్క తీయడానికి అస్సలు అవ్వదు. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇందులో మనకి ఇలాగా చిన్న స్పూన్లు షార్ప్గా ఉంటాయి కదా, అలా షార్ప్ స్పూన్ తీసుకొని అలా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఒక పది నిమిషాల ముందు వాటర్లో నానబెట్టేసి ఇలా షార్ప్ స్పూన్ తోటి మనం తొక్క తీసినట్లయితే కేజీలు కేజీలు అల్లం కూడా మనం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో తీసేయచ్చు అనమాట. అల్లం కూడా వేస్ట్ అవ్వదు. చూసారా ఎంత నీట్గా అయితే వచ్చేస్తుంది కదా. ఇలా షార్ప్ షార్ప్గా ఉండాలన్నమాట స్పూన్ అనేది, అప్పుడే ఈజీగా వస్తుంది. నచ్చినంటే ట్రై చేయండి. నెక్స్ట్ ప్రతి ఒక్కరం కుక్కర్లో పప్పు అన్నది వండుకుంటూ ఉంటాము, గ్యాస్ మీద పడిపోయి లీక్ అయిపోతూ ఉంటుంది కదా. అలా పడకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. పప్పు వేసుకున్నప్పుడు ఒక స్పూన్ వంట నూనె వేసి దాంతోపాటు ఒక స్పూన్ కూడా అందులో ఉంచేసి మనం కుక్కర్ విజిల్ వేసుకున్నట్లయితే గ్యాస్ మీద పొంగకుండా ఉంటుంది. నచ్చిందంటే ట్రై చేయండి. నెక్స్ట్ దోశలు వేసుకున్నప్పుడు ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసి టిష్యూతో తుడిచేసి లేదంటే న్యూస్ పేపర్తో తుడిచేసి దోశలు వేసుకున్నట్లయితే దోశలు అనేవి మనకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎప్పుడు చేసినా సరే ఈ టిప్ అయితే డెఫినెట్గా ఫాలో అయిపోయింది, వర్కౌట్ అవుతుంది. నచ్చినంటే డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా అంత ఈజీగా అయితే దోశలు వచ్చేసాయి కదా. నెక్స్ట్ ఇలాంటి జాలీ బుట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. ఇది మనకి టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్కి థర్టీ రూపీస్కి దొరుకుతుంది కదా, లేదంటే టెన్ ఫిఫ్టీన్ రూపీస్కి కూడా ఎన్నాళ్ళు దొరికింది, ఇప్పుడు ట్వంటీ థర్టీ అయిపోయింది. ఇలాంటి బుట్టలు అయితే మనకి చాలా ఉపయోగపడతాయి. ఇలాంటి బుట్టలు తీసుకుంటే మన ఫ్రూట్స్ కానీ ఉల్లిపాయలకు కానీ ఇలాంటి బంగాళదుంపలు కానీ మనం ఒక్కోసారి ఏం చేస్తాం, బంగాళదుంపలు ఉల్లిపాయలు కలిపి అన్ని నోట్లు స్టోర్ చేసుకుంటూ ఉండడం వల్ల పాడైపోతుంటాయి మొక్కలు వచ్చేసి. అలా కాకుండా ఇలా ఒక బుట్టను అయితే తీసేసుకొని అందులోని మనం న్యూస్ పేపర్ని వేసుకొని ఇంకా వేరే న్యూస్ పేపర్ తోటి ఇలా ముక్కల్లా చేసేసి అందరూ ఉంచినట్లయితే అసలు ఆ పేపర్ అనేది పొద్దున పీల్చుకొని బంగాళదుంపలు తొందరగా పాడవకుండా ఉంటాయి. డెఫినెట్గా ఇలా చేయండి, బంగాళదుంపలు మనకి ట్వంటీ టెన్ డేస్ వరకు కూడా చాలా మొక్కలు అనేవి రాకుండా ఫ్రెష్గా ఉంటాయి.